ఒక ఆర్మీ సీఆర్‌పీఎఫ్ జవాన్ పాకిస్తాన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి ఆయన్ని డిస్మిస్ చేశారంట. ఆ కేసులో ఏమైందసలు?
అతని పేరు వచ్చేసి మునీర్ అహ్మద్. ఆయన పెళ్ళి May twenty fourth two thousand twenty four అంటే లాస్ట్ ఇయర్ పెళ్ళయింది. సో అతను ఏంటంటే ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ టూలోనే పర్మిషన్ తీసుకున్నాడు. అంటే వాళ్ళ హైయర్ అఫీషియల్స్ దగ్గర ఇట్లా పాకిస్తాన్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా అని చెప్పేసి అప్రూవల్ తీసుకొని పర్మిషన్ వచ్చినాక పెళ్లి చేసుకున్నాడు. బట్ రీసెంట్గా ఆయన పహల్గామ్ ఇన్సిడెంట్ వల్ల ఏంటంటే ఆహ్, చాలా ఇన్ఫర్మేషన్ అనేది బయటకు వచ్చింది. ఏంటంటే అక్కడ కాశ్మీర్ వాళ్ళే, అక్కడ లోకలైట్సే చాలా హెల్ప్ చేశారు ఆ టెర్రరిస్ట్కి. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఇంటర్నల్గా ఉన్న ఎనిమీసే డేంజరస్. సో ఇంటర్నల్గా పాకిస్తాన్ వాళ్ళు ముసుగులో ఇండియన్స్ లాగా బతుకుతూ ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేయడము, మొన్న అయిన అటాక్లో మొత్తం ఆహ్, కాశ్మీరీ ముస్లిమ్సే హెల్ప్ చేయడం వల్ల అటాక్ అనేది జరిగింది. వీళ్ళ హెల్ప్ లేకపోయి ఉంటే అంత అటాక్ అయ్యే ఛాన్సెస్ లేవు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంటంటే ఇక్కడ చాలామంది ఎవరైతే పాకిస్తానీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేస్తున్నారు. అంటే ఎవరైతే పాకిస్తానీస్ ఇండియాలో మైగ్రేట్ అయి ఉన్నా లేకపోతే ఆహ్, ఏమంటారు వీసా మీద ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి టైం లిమిట్ ఇచ్చేసి forty eight forty forty eight hours అట్లా టైం ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పారు. సో అందులో భాగంగా ఈమెను కూడా వెళ్ళిపోమన్నారు. ఇక్కడ ఏంటంటే ఇతను డిస్మిస్ చేయడానికి రీజన్ ఏంటంటే బేసికల్లీ వాళ్ళ వైఫ్ వీసా అనేది అయిపోయింది, ఆ టైం అనేది అయిపోయింది, వీసా ఎక్స్పైర్ అయింది. ఎక్స్పైర్ అయిన తర్వాత ఆమె ఇల్లీగల్గా ఇక్కడ ఉంటున్నట్టు.
హ్మ్.
సో ఇల్లీగల్గా ఉంటుంటే ఇతనికి తెలిసి కూడా అది ఎంకరేజ్ చేయడం, ఎంటర్టైన్ చేయడం తప్పు, being a C R P F jawan. And ఇక్కడ ఏంటంటే నేషనల్ సెక్యూరిటీ అనేది ఉంది. నేషనల్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన ఆర్మీలో ఉంటూ కూడా ఇంత ఇంత పెద్ద తప్పు ఎట్లా చేసిందని చెప్పేసి డిస్మిస్ చేశారు. So article three eleven sub clause A sub clause B of constitution ఏం చెప్తుందంటే ఎవరైనా సరే ప్రీ ఎంక్వైరీ లేకుండా ఈవెన్ వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా నేషనల్ సెక్యూరిటీ కోసం, అంటే ఏదైనా సరే నేషనల్ సెక్యూరిటీ కోసం వీళ్ళని డిస్మిస్ చేసే అవకాశం ఉంది. సో ఆర్టికల్ త్రీ లెవెన్ కింద ఇతన్ని డిస్మిస్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక ఆర్మీలో ఎంత స్ట్రిక్ట్ ఉంటారో మీకు తెలుసు, నాకు తెలుసు. అంత స్ట్రిక్ట్గా ఉన్న దాంట్లో కూడా ఇతను అది డిస్క్లోజ్ చేయకపోవడం ఆయన చేసిన మిస్టేక్, అందుకని చెప్పి డిస్మిస్ అనేది చేశారు.
ఓకే. సో, ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకొని ఇక్కడికొచ్చేసిన తర్వాత ఆమె అత్తారిల్లు భారత్ అవుతది. ఆయన వ హస్బెండ్ భారత్ కాబట్టి. సో, అలాగా ఆమె స్టే చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు పెళ్లి చేసుకుంటే చాలామంది చెప్తుంటారు పెద్దోళ్ళు, పెళ్లి చేసుకుంటే సమానంగా చేసుకోవాలి, అయితే పైన ఉన్న వాళ్ళని చేసుకోవాలని చెప్పి. ఊరికే అనలేదు. ఎనిమి కంట్రీస్తో పెళ్ళిళ్ళు చేసుకోవడమే తప్పు. ఇక్కడ ఎనిమి కంట్రీ ఎవరు అంటే మనకి ఇండియాకి ఫస్ట్ వచ్చేది పాకిస్తాన్. ఇంకోటి ఇది కూడా చెప్తున్నాం మనం, టెర్రరిస్ట్ అటాక్ జరగడానికి కారణము ఇక్కడ ఇక్కడున్న లోకలైట్స్ హెల్ప్ చేయడం. సో ఫస్ట్ అత్తగారిల్ల ఏ ఇల్లని పక్క పెడితే నేషనల్ సెక్యూరిటీ ఇంపార్టెంట్. ఇంతమంది ప్రాణాలు కోల్పోయినారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. దాని కింద ఇవన్నీ ఏముండవు. అత్తగారిల్లైనా ఏదైనా సరే ఆమె పాకిస్తాన్ అమ్మాయి, ఆమె వెనక్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే చిన్నప్పటి నుంచి మాకు తెలిసిన వాళ్ళే, చుట్టాలే, చిన్నప్పుడే పెళ్లి సెటిల్ అయిపోయింది, మా రిలేటివే, మా కజినే అని చెప్తా వస్తాను. ఏమన్నా కానివ్వండి, పాకిస్తానే కదా, పంపించేద్దాం బయటికి.
ఇప్పుడు ఆ సిఆర్పిఎఫ్ ఆర్మీ జవాను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది, పాకిస్తాన్ అమ్మాయిని. సో ఆ అమ్మాయికి అంటే ఇతని దగ్గర ఉండే డేటా లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ కానీ ఆర్మీకి సంబంధించింది కానీ వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
లేదని మీకు అనిపిస్తుందా? ఇప్పుడు సిఆర్పిఎఫ్ అంటేనే చాలా కాన్ఫిడెన్షియల్ మా ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎట్లా అంటే ఒకవేళ ఏదైనా అటాక్ జరగబోతుంటే వీళ్ళకి ఇమీడియట్గా ఒక మెసేజ్ పంపిస్తారు, మీరు వచ్చి ఇక్కడ వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న ఆవిడకి వాళ్ళ సొంత వైఫ్కి ఇన్ఫర్మేషన్ ఉండదా? కాల్స్ అన్నప్పుడు, మాట్లాడేటప్పుడు, అతనితో పాటు క్వార్టర్స్లో ఉంటున్నప్పుడు ఆమెకు తెలిసే అవకాశాలు ఎన్ని లేవు? ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఎన్నో మూవీస్లో చూసి ఉంటాం. ఒక ఆలియా భట్ కూడా ఒక మూవీ ఉంటుంది. అందులో ఎట్లా అంటే ఆలియా భట్ వెళ్ళి పాకిస్తాన్లో ఉంటే she an Indian but Indian spy లాగా వెళ్ళి పాకిస్తాన్లో ఉండి అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా ఇండియాకి చేరేస్తూ ఉంటుంది. సో ఆ మూవీ చాలా హిట్ అయింది. సో ఇది రివర్స్లో అయిందని అనుకోవచ్చు కదా, అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇది అంతే, ఎవరైనా సరే ఎనిమి కంట్రీతో చేసుకుంటే మనం తీసుకెళ్ళి రిస్క్లో, మన సెక్యూరిటీ అనేది తీసుకెళ్ళి రిస్క్లో పెడుతున్నాము అన్నట్టు మీనింగ్ అక్కడ. సో ఇలాంటి వాటిలో ఏంటంటే జనాలు కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఆల్సో ఇప్పుడు పెహల్గామ్ ఎఫెక్ట్ చాలా అయింది కాబట్టి పాకిస్తాన్స్ని అందరం వెనక్కి పంపించేస్తున్నాం. అందులో పాటలు ఇది కూడా పంపిస్తున్నాం. కానీ ఈయన డిస్క్లోజ్ చేయకపోవడం వల్ల, ఆ వైఫ్కి సపోర్ట్ ఇవ్వడం వల్ల, ఈ రీజన్ ఏమన్నా కావచ్చు, స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కాబట్టి అతను డిస్మిస్ అనేది చేశారు.
Okay.
And I don't think ఇంత జరిగిన తర్వాత కూడా మనం ఇంకా కూడా లిబరల్గా ఉండి, ఇంకా వాళ్ళకు ఓపెన్గా ఉండి, ఇంకా కూడా ఏమంటారు వాళ్ళ మీద దయా దాక్షిణ్యం చూపాల్సిన అవసరం అయితే లేదు. Because we are seeing ఎంతమంది ఇప్పుడు ముంబైలో, ఢిల్లీలో, north east, north countries, repeat north స్టేట్స్లో నేను చూస్తున్నా, పొద్దున్న లేస్తే వీడియోస్ చూస్తుంటే చిరాకెత్తుంది నాకు. ఎట్లా అంటే స్టెప్స్ మీద వచ్చి వాళ్ళు ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టు మన ఇండియాలో ఉంటూ, మన గాలి తా మన గాలి తీసుకుంటూ, మన ఫుడ్ తింటూ, గవర్నమెంట్ ఇచ్చే ఆ పర్క్స్ అన్ని తీసుకుంటూ పాకిస్తాన్ ఫ్లాగ్ వేసి వాటికి వాళ్ళు సెల్యూట్ చేస్తున్నారు ఇండియాలో వండుకుంటా ఇండియన్స్. మరి వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు కదా అందరు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారు? అండ్ మొన్న ఎవరో పాకిస్తాన్ ఫ్లాగ్ ఈ పహల్గామ్ అయిన తర్వాత దానికి నిరసన లాగా పాకిస్తాన్ ఫ్లాగ్ వేసి ఇట్లా తొక్కుతూ ఉంటే అక్కడ ఉన్న హిందూస్ అందరు చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. They were very happy. But అక్కడ ఇండియాలో ఉన్న ఉంటున్న ముస్లిమ్స్ వాళ్ళకెందుకండి పాకిస్తాన్ బట్టి అంత దేశభక్తి? వచ్చి ఎవరైతే తొక్కుతున్నారో ఆ ఫ్లాగ్ని వాళ్ళందరినీ కొట్టిండ్రు.
ఎవరు?
పాకిస్తాన్ ఫ్లాగ్ వేసి కింద వీళ్ళేసి తొక్కుతున్నారు. పెహల్గామ్ అటాక్ అయిన తర్వాత కోపంతో చాలామంది పాకిస్తాన్ది ఫ్లాగ్ కింద పడేసి తొక్కుతూ ఉంటే అక్కడ హిందూస్ చూసి చూడంటే వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ ఇక్కడ ఉన్న ఇండియన్ ముస్లిమ్స్ వెళ్ళి ఎవరైతే ఆ ఫ్లాగ్ని తొక్కుతున్నారో వెళ్ళి కొట్టిండ్రు. మొత్తం అక్కడ మాబ్ ఫైట్ అయింది.
అంటే వాళ్ళని ఫుల్ కొట్టేసి వదిలేసిండ్రు. వీళ్ళు ఇండియాలో వండుకుంటా, మన గాలి పీల్చుకుంటా, మన తిండి తినుకుంటా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు మన కంట్రీలో ఉండడం ఎందుకు? వెళ్ళిపోమని చెప్తున్నా నేను. ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు, వెళ్ళిపోండి. ఎవడు ఉండమంటున్నాడు? అందరూ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే దేశం పీస్ఫుల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి కనికరము, దయా, దాక్షిణ్యం చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం చూసినాం కళ్ళతోని పహల్గామ్ అటాక్ అయిన తర్వాత ఎన్ని ఫ్యామిలీస్ లాస్ అయిందో. ఇది ఫస్ట్ టైం కాదు. మన ఆర్మీని ఎవ్రీ వన్ మంత్ ఎవరో ఒకరు ఆర్మీ బార్డర్లో చచ్చిపోతూనే ఉంటారు, మన కోసం త్యాగాలు చేస్తూనే ఉంటారు. ఇంకా కూడా మనం వాళ్ళ బట్టి అంత పిటిఫుల్గా అంత మర్సీ ఎందుకు చూపించాలి? అవసరం లేదు కదా. వీళ్ళందరినీ దయా దాక్షిణ్యం లేకుండా హాస్పిటల్లో పేషెంట్సా లేకపోతే కాలేజ్లో స్టూడెంట్సా మనకు అవసరం లేదు. ఇండియాలో ఉండొద్దు, వాళ్ళ దేశంలో వాళ్ళు ఏమైనా చేసుకోమనండి, ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. మన ప్రాణాలతోని ఇక్కడ ఉన్న మన ఇండియన్స్ ప్రాణాలతో ఆడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కనుక పంపించకపోతే లిటరల్లీ మనం ఎంకరేజ్ చేసినట్టు, ఎంటర్టైన్ చేసినట్టు. హైదరాబాద్లో ఎంతోమంది పాకిస్తాన్స్ పాకిస్తానీస్ ఉన్నారు అంట, వందల నెంబర్స్ ఎట్లున్నాయి తెలుసా, వందలలో ఉన్నారు ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు. మనందరినీ ఎయిర్ బయట పంపిస్తున్నారు. బట్ ఇంకా కూడా అన్అఫీషియల్గా ఎంతమంది ఉన్నారో తెలీదు. మన కంట్రీలో వండుకుంటే ఇండియాలో బతుకుతూ మన ఆధార్ కార్డు తీసుకుని ఇక్కడ అన్ని అమ్యూనిటీస్ అంతా తీసుకుంటా సపోర్ట్ చేసేది మాత్రం పాకిస్తాన్. అంటే దొంగలు ఇంట్లో ఉన్నారు, ఇంట్లో దొంగలు ఫస్ట్ ఎల్లగొట్టాలి, ఎల్లగొట్టిన తర్వాత బయట వాళ్ళతో మనం ఫైట్ చేయొచ్చు. ఇది లాజిక్. సో ఇక్కడ చిన్న అంటే చిన్నది కూడా తప్పు అని క్షమించరాని నేరమే. అందుకని సిఆర్పిఎఫ్ ఆ జవాన్ని డిస్మిస్ చేయడం నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తున్నా. ఎందుకంటే రిస్క్ తీసుకోకూడదు.